కష్టపడితే విజయం తప్పక వరిస్తుంది అనడానికి వరంగల్కి చెందినటువంటి కిరణే నిలువెత్తు నిదర్శనం. మరి తాజాగా వెలువడినటువంటి సివిల్స్ ఫలితాల్లో ఆయన ఐదు వందల అరవై ఎనిమిదవ ర్యాంక్ సాధించాడు. మరి ఈ ర్యాంక్ సాధన కోసం ఏ విధంగా కష్టపడ్డాడు, ఆయన మాటల్ని అడిగి తెలుసుకుందాం. హాయ్ కిరణ్, ఎలా ఉన్నారు?
చాలా హ్యాపీగా ఉన్నా అండి. అట్ the same time చాలా రిలీఫ్గా ఉందండి. ఒక ఆరు నుంచి ఆర్ ఎనిమిది సంవత్సరాలు, టు బీ హానెస్ట్, నేను అనుకున్న విధంగా uh, నేను ఇంతకంటే కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేదండి. This is what I have actually was expecting, to be honest. So I'm very happy అండి.
ఫాదర్ మదర్ ఏం చేస్తారు, బ్యాక్గ్రౌండ్ ఏంటి?
Yes, my father is a farmer అండి, ప్రభాకర్ రావు గారు, and my mother is a home maker and as well as she also does farming. నేను సివిల్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అండి, but parallelly I was never into this coding and all. I'm always somehow నేను ఈ గవర్నమెంట్ సెటప్కే వెళ్ళాలి అని చెప్పేసి I used to always believe that. So so parallelly అందుకనే నేను I was writing in multiple exams also. I could fortunately crack some other exams. For example, సిఏపిఎఫ్లో నేను అసిస్టెంట్ కమాండెంట్ అయ్యాను. అండ్ ప్యారలల్లీ నాకు ఫోర్త్ అటెంప్ట్లో I I gay I got Indian Postal Service. So so దీంట్లోనే ఇంకా నేను, అవునండి, నాకు ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో presently I'm undergoing field training, postal department.
ప్రజెంట్ చేస్తున్నారు. అంటే ఈ మీ జర్నీలో ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, ఫైనాన్షియల్ హర్డల్స్ అనేవి మీరు ఫేస్ చేస్తుంటారు.
To be really honest, అంటే ఇంట్లో ఉండేవండి financial struggles. Regular source of income ఉండకపోతుండే. మా చెల్లి వన్స్ గ్రాడ్యుయేట్ అయింది. మా చెల్లి గ్రాడ్యుయేట్ అవ్వకముందు నుంచే స్టార్ట్ చేశాను. I I will not at all deny that we didn't have the financial struggles, but however, as the attempts were progressing, my sister started earning and we got into a better position. And also I have this hobby of teaching అండి. సో నేను ఆన్లైన్లో టీచ్ చేస్తూ ఉంటాను. I love teaching. So ఒక యారోకి రెండు పిట్టలు అన్నట్లు I could teach to somebody and parallelly నేను కెమిస్ట్రీ టీచ్ చేస్తాను నేను. సో కెమిస్ట్రీ టీచ్ చేస్తూ ఇంకొకరు చదువు చెప్తున్నానంటే నేను కూడా రివైజ్ చేసుకుంటూ ఉంటాను, first thing. And second thing, I was able to also earn some little things, little money, so that like ten fifteen thousand which I could sustain myself, and ten to fif ten to fifteen thousand one aspirant could sustain.
Civils వైపు రావాలని, ఏదైనా కానీ ఇటువైపు రావాలన్న ఆలోచన ఎలా కలిగింది? దానికి కారణం అంటే ప్రేరణ, ఇన్స్పిరేషన్ ఎవరైనా ఉన్నారా?
పల్లెటూరు అండి మాది, అనంతారం గ్రామం, గీసుకొండ మండలం, వరంగల్ జిల్లా. సో మా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీలో నేనే పెద్దోన్నండి అందరికంటే. అండ్ మా డాడ్ పాపం తను పెద్దగా చదువుకోలేకపోయారు, టెన్త్ ఫెయిల్ తను. సో బట్ తనకు పెద్ద పెద్ద ఆలోచనలు ఇప్పటికీ ఎప్పుడైనా అంటే she he has big thoughts and big aims. And మా ఊర్లో అప్పుడు మా ఊర్లో మాకు ఒక్కరికే ఫ్రిడ్జ్ ఉండేదన్నమాట చిన్నప్పుడు. సో ఏ ఆఫీసర్ వచ్చినా కానీ నన్ను కూల్ వాటర్ తీసుకొని వెళ్ళి అందరికీ ఇవ్వండి అని చెప్పి చెప్తూ ఉండేవాళ్ళు డాడీ. సో వాళ్ళని చూసే కొద్దీ, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎస్ఐ గారు, సిఐ గారు వచ్చారు, are let suppose ఒక ఎంఆర్ఓ గారు వచ్చారు, సమ్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ వచ్చారు, ఆర్ ఎనీ వన్, వాళ్ళని చూసి అరే వీళ్ళందరికీ ఇంత రెస్పెక్ట్ వస్తుంది and they are making some impact. పల్లెటూరు దగ్గరకు వచ్చి అందరి ఇబ్బందులు వాళ్ళు తెలుసుకుంటున్నారు, వాళ్ళు వింటున్నారు. సో అది నాకు చాలా ఇన్స్పైరింగ్గా ఉండే. అరే మనం why do why don't we become one day అన్న అని నాకు అప్పుడు అనిపించింది.
అంటే ఫస్ట్ అటెంప్ట్ నుంచి సిక్స్త్ అటెంప్ట్కి ఎలా డెవలప్ అయ్యారు? అంటే సహజంగా ఫస్ట్ అటెంప్ట్లో రాకపోతే చాలామంది నిరాశ నిస్పృహలకు లోనైపోతారు, ఇంకేం సాధించలేం అంటే ఎక్స్పెక్ట్ చేసింది రాలేదని. మరి మీరు ఎట్లా దాన్ని అచీవ్ చేయాలి, అధిగమించేది అచీవ్ చేయగలరు?
డెఫినెట్ ఇది చాలా పెద్ద క్వశ్చన్ అండి. నా ఆరు గంట ఆరు సంవత్సరాల రోలర్ కోస్టర్ అంతని మీరు ఒక నిమిషంలో చెప్పమంటున్నారు. But I will try to concise this and say that one thing was there అండి. ఇన్ this six attempts నేను ఫెయిల్ అవుతున్నానండి ప్రతిసారి, but I was failing better. ఈసారి ఇక్కడ ఫెయిల్ అవుతే నెక్స్ట్ టైం ఇక్కడ ఫెయిల్ అవుతున్నా, నెక్స్ట్ టైం ఇక్కడ ఫెయిల్ అవుతున్నా. సో ఆ అప్వర్డ్ కర్వ్ అనేది ఎప్పుడూ నాకు కనిపిస్తుండే. అండ్ అన్నిటికంటే ఎక్కువ ఎగ్జామ్ మనల్ని ఎలిమినేట్ చేయదండి, మనల్ని మనమే ఎలిమినేట్ చేసుకుంటాం. ఎగ్జామ్కి ఛాన్స్ ఇవ్వాలి కదా మనం. I feel అంటే నేను చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నా దట్ ఎగ్జామ్ని ఎలిమినేట్ చేయనివ్వండి మిమ్మల్ని. ఎగ్జామ్ ఎలిమినేట్ ఎప్పుడూ చేయదు. ఎగ్జామ్ మనం భయపడి మనమే ఎలిమినేట్ చేసుకుంటాం అనమాట. So I eliminated myself five times. ఐదు సార్లు నన్ను నేను ఎలిమినేట్ చేసుకున్నాను. I'm saying it really honestly. ఒకసారి ప్రిలిమ్స్లో ఎలిమినేట్ చేసుకున్నాను నైట్ నిద్రపోకుండా. తర్వాత సెకండ్ టైం మెయిన్స్ సెకండ్ అటెంప్ట్లో నేను మెయిన్స్కి వెళ్ళా, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యి. సో సెకండ్ అటెంప్ట్లో నేను లాస్ట్ వరకు బాగా రాస్తూ వచ్చాను. అండ్ ఆప్షనల్ ముందు రోజు నైట్ అంతా చదివి ఎగ్జామ్కి పోయి బ్లాక్అవుట్ అయిపోయా. మైండ్ పనిచేయడం అయిపోయింది. నైట్ అంతా చదివితే ఎట్లా మనకి పనిచేస్తుందండి? మూడు సంవత్సరాల సిలబస్ అంతా ఒకరోజు నైట్ చదివేస్తే ఏమవుతుంది? బ్లాక్అవుట్ అయిపోయాను, చదవ రాయలేదు అక్కడ సరిగ్గా. థర్డ్ అటెంప్ట్ వెళ్ళాను, everything was going good and theta పని I I wrote an extra question. So అప్పుడు నాకు టూ మార్క్స్తోనే ఇంటర్వ్యూ కాల్ మిస్ అయింది. Then then going forward fourth అటెంప్ట్లో I was going good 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 and I went to interview also. ఇంటర్వ్యూకి వెళ్ళిన తర్వాత అక్కడ I just got unsettled for a moment in the interview. ఒక్కసారి ఇట్లా ఇంటర్వ్యూ హాల్ బయట కూర్చొని లోపలికి వెళ్ళేటప్పుడు కొద్దిగా అన్సెటిల్ అయ్యాను. అండ్ అక్కడి నుంచి కిందికి వెళ్ళిపోయింది. I got very less marks in my interview. So దానివల్ల నేను టూ మార్క్స్తో మళ్ళీ again I missed the final list. Fortunately I got postal service దానివల్ల, బట్ హవెవర్ అక్కడ కూడా మిస్ అయ్యాను. And then fifth attempt, being an I I T I N, it's very shameful to say, but I Messed up in my C SAT first attempt, అంటే ప్రిలిమ్స్లోనే పోగొట్టుకున్నాను అనమాట. సో ఇట్లా ప్రతి దగ్గర నాకు నేను ఎలిమినేట్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అంటే ఒక ఐఐటియన్ సీసాట్ పోగొట్టడం అన్నది అది అసలు ఊహించలేను. అంటే స- సచిన్ టెండూల్కర్ డక్అవుట్ అవ్వడం అనమాట ప్రతి మ్యాచ్లో. సో అట్లా జరిగిందనమాట. So I told sixth attempt, ఒక్కటే అటెంప్ట్ ఉంది నీకు జీవితానికి. అండ్ నాకు మల్టిపుల్ జాబ్స్ వచ్చి ఉండే అన్నమాట. సో ఆ జాబ్స్ని కూడా నేను I was foregoing them. అంటే పల్లెటూరు నుంచి వచ్చి కూడా ఆ జాబ్స్ చాలా పెద్ద జాబ్స్ అని మా పేరెంట్స్ అంటూ ఉంటారు. హవెవర్ నేనైతే కొడితే ఇదే కొట్టాలి అని చెప్పేసి I forgone all those jobs.
ఇన్ని అటెంప్ట్స్లో సహజంగా ఒత్తిడి అనేది చాలా చోట్ల ఫేస్ చేసి ఉంటారు. దాన్ని ఎలా అధిగమించారు? అలాగే ముఖ్యంగా లాస్ట్ అటెంప్ట్ అన్నప్పుడు ఇంకా ఉంటుంది భయం అనేది, ఒత్తిడి అనేది, దాన్ని ఎలా అధిగమించారు?
So ignorance is bliss అని నేను నమ్ముతానండి. <laughs> సో అంటే సి ఎంఎస్డి చెప్తారండి, ఎంఎస్ ధోని గారు. So what he says is you have to control the controllables. See, నా దగ్గర నాకు కా మీరు లాస్ట్ అటెంప్ట్ భయపడుతున్నారు మీరు అంటున్నారు, నాకు ఒకటే అటెంప్ట్, నాకు ఒక్క అటెంప్ట్ చాలా రాబోయ్ అని నేను అనుకుంటున్నాను. సో నాకు ఒక్క అటెంప్ట్ కావాలి, ఏ అటెంప్ట్లో ఫెయిల్ అవుతుంది, నాకు ఒక్క అటెంప్ట్ కావాలి అన్నట్లే ఉన్నాను నేను.
చాలామందికి సివిల్స్ అనేది ఒక కల, ఆ కల మీకు నిజమైంది. మరి ఈ కళ నిజం చేసుకోవాలనుకున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా కానీ సూచన కానీ ఏమైనా ఉందా?
I would say that maintain a very good group. If you are maintaining that group, then it will be very easy for you. Uh, for me, it was he- easy because I had people always around me. So just have that group. And uh, second thing, uh, don't do P H Ds, please. Uh, <laughs> uh, you should, you need not be a master of everything. Uh, at the same time, what exam is really requiring, what exam really requires, దాన్ని మనం ఫోకస్ చేస్తూ సిలబస్ మీద ప్రాపర్గా మనకి అవగాహన ఉండి ఆ పట్టు ఉంటే it will be easier. I could have definitely done better. I would say హైండ్సైట్లో నేను వెనక్కి తిరిగి చూసుకుంటే I could have done definitely better. There is a lot of scope. I I'm not All India rank one. So <laughs> even with for the All India rank one they have a lot of scope. So I would say that you have to focus on your syllabus and ఆ సిలబస్ ఏం అడుగుతుంది అండ్ దానికి ఏం కావాలి అన్నది సిలబస్ ఓరియంట్ ఎప్పుడు backward. See, I always believed this.
మరి అపజయాలకి కృంగిపోకుండా ధైర్యంతో పట్టుదలతో కూడా ముందడుగు వేసి అనుకున్న సాధించినటువంటి కిరణ్కి అభినందనలు చెప్తూ కెమెరామెన్ ఇస్మాయిల్తో రవిచంద్ర, etv న్యూస్.